బ్యాడ్ కదా.
సో నిన్న హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కూడా సోషల్ మీడియాలో బాధితుల గోడు వినిపిస్తే మాత్రం లీగల్గా యాక్షన్ తీసుకుంటామంటున్నారు. సో దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
చూసారా ఏం వ్యవస్థ వచ్చింది? ఆయన ఏమన్నాడు? పెద్ద ఆయన, పెద్ద మనిషి, నేను ఏదైతే ఉందో రాచరికపు గోడలని పలగొట్టేసి నేను ప్రజాపాలన తీసుకొస్తా అని వాళ్ళ మినిస్టర్ ఏమని బెదిరిస్తున్నాడు? సోషల్ మీడియాలో పెట్టొద్దా అంటే బాధితులని, విక్టిమ్స్కి ఏం జరుగుతుందో అన్యాయం సోషల్ మీడియా చెప్పొద్దా? ఎలా తెలుస్తుంది తెలియకపోతే? అంటే మీరు పత్రికా స్వేచ్ఛని, మీడియా స్వేచ్ఛని, ఈ స్వేచ్ఛని కాలరాయాలనుకుంటున్నారా? కాన్స్టిట్యూషనల్ రైట్ అది. ఓకే, మనకి ఏదైతే ఉందో కాన్స్టిట్యూషన్ మీకు అందరికీ రైట్ ఇచ్చింది, ప్రశ్నించే హక్కు ఉంది మనకి, మనం పీస్ఫుల్గా బతికే హక్కు ఉంది. అవన్నీ కాల రాసేసి మిమ్మల్ని చూసుకుంటా అంటే అసలు ఫస్ట్ ఆయన మీద కేసు పెట్టాలి. ఆయన ఏ విధంగా అంటారు? ఆయన మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చు, he cannot say, he cannot shut the voices. ఏదైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని ప్రశ్నించే గొంతుకలని ఒకవేళ క్లోజ్ చేయాలనుకుంటే ఇంకా డబల్ రేంజ్లో వాయిస్ రేజ్ అవుతుంది.
సో చాలా వరకు కూడా ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ దగ్గరికి అందరూ బాధితులు కూడా డోర్ తడుతున్నారు. అప్పుడు కేసీఆర్ మాత్రం గుర్తు చేస్తున్నారు. సార్, బీఆర్ఎస్ పార్టీ లీడర్గా మీరు ఎట్లా చూస్తారు?
నిజంగా అక్షరాల పెద్ద సార్ చెప్పింది, కేసీఆర్ సార్ చెప్పింది అక్షరాల నిజమైంది. ఆయన అన్నారు ఆగమైపోతారు వాళ్ళు వీళ్ళు చెప్పింది పోయి ఎవరికంటే వాడికి పోయి ఓట్లు గుద్దకండి, జాగ్రత్త ఉండండి. సో మనము మన కలల సాకారమైన తెలంగాణ ఈ 10 సంవత్సరాలలో మీరు డెవలప్మెంట్ చూసి ఉంటారు. 36 బ్రిడ్జిలు, ప్రతి ఒక్కటి ఒక పెద్ద లిస్టే చదవచ్చు. ఒక న్యూయార్క్ నగరాన్ని, ఒక సింగపూర్ సిటీని మించి మన హైదరాబాద్ నగరము మీ మొత్తం ఎంటైర్ తెలంగాణలో అభివృద్ధి జరిగింది. అదన్నీ కాదని ఫాల్స్ ప్రామిసెస్ చేసి 6 గ్యారంటీలు చెప్పి 6 గ్యారంటీలు ప్రజలు ఎక్కడ అడుగుతారని చెప్పేసి తప్పుదోవ పట్టించడానికి. అండ్ నేను ఈ విషయంలో ఒకటి, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, హైడ్రా డెమాలిషన్స్ అని కొట్టండి గూగుల్ సెర్చ్లో. కొడితే రంగనాథ్ గారి స్టేట్మెంటో మరి హైడ్రా స్టేట్మెంట్ ఏమో ఒకటి కనిపిస్తుంది. నిన్నటి మధ్యాహ్నం వరకు నేను చూశాను, 43,000 కోట్ల సంథింగ్ ల్యాండ్లని మేము సేకరించామంటే, అంటే వాళ్ళ మోటివ్ ఏంటి? వాళ్ళ మోటివ్ అంటే they want to land, అంత వాల్యుబుల్ ల్యాండ్స్ అని మేము సేకరిస్తున్నామని అంటున్నారు. అంటే దీంట్లో కూడా ఏదో సంథింగ్ is there. ఇంత వీళ్ళందరినీ వీళ్ళ ఇల్లులు కూలగొట్టి వీళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో, మేము బ్యూటిఫికేషన్కి మేము ఇంత ల్యాండ్ వచ్చింది అంటలేరు, ఇంత వేల కోట్ల భూమి అంటున్నారు.
వేల కోట్ల భూములు తీసుకు.
ఏ విధంగా వేల కోట్ల భూమి అంటారు అసలు? అంటే వాళ్ళ మోటివ్ ఏంటి? ఈ పాయింట్ రేజ్ అవ్వాలి యాక్చువల్గా. ఈ పాయింట్ని మీరు ఇన్సిస్ట్ చేయండి. నేను పత్రిక వాళ్ళని, మీడియా వాళ్ళందరికీ చెప్తున్నా, వాళ్ళ మోటివ్ ఏంటి అసలు ఇది జరగడానికి? వాళ్ళ మోటివ్ ఏంటి? మూసి ఉంది, ముందు శుభ్రం చేయండి అబ్బా, శుభ్రం చేయండి, పక్కన వాళ్ళు కట్టండి, ఏమంటారు గార్డెన్ వేయండి, ఉన్నదాన్ని ముందు కొంచెం జాగ ఉంది, మూసి ఉంది కదా, దాన్ని బ్యూటిఫై చేయండి. వాళ్ళకి ఒక 6 నెలల టైం ఇవ్వండి ప్రజలందరికీ.
సో ఫైనల్గా బీఆర్ఎస్ లీగల్ తరఫున ఏం చేయబోతున్నారు? సో ఎప్పటి వరకు వాళ్ళకి బాధితులకు అండగా ఉండబోతున్నారు?
వాళ్ళకి ఎప్పటి వరకు ఏ బాధ ఉన్నా కూడా 24/7 always we are available.
కోర్టులో ఏమైనా కేసు ఫైల్ చేయబోతున్నారా బాధితుల తరఫున?
చేస్తాం తప్పకుండా. బాధితులందరికీ చెప్పాము, వాళ్ళకి ఏదైతే అప్రూవల్స్ ఉన్నాయని చెప్పారు, పర్మిషన్స్ ఉన్నాయన్నారు, అవన్నీ తెచ్చుకోమని చెప్పాము. తెచ్చుకుంటే మేము బ్యాచ్ వైజ్ కేసెస్ ఫైల్ చేస్తామన్నాము. సో ఇదే కాకుండా హ్యూమన్ రైట్ కమిషన్ కూడా అప్రోచ్ అవ్వాలి, because మానవ హక్కులకి భంగం కలుగుతుంది ఇక్కడ. సో మీరు కూడా ఏదైతే ఉందో మానవ హక్కుల సంఘానికి మీరు కూడా అందరూ వెళ్ళాలి, అసలు ఇవన్నీ ప్రశ్నించాలి. ఇప్పుడు ఏదైతే ఒక వ్యక్తికి వాళ్ళ హక్కుకి భంగం కలిగినప్పుడు మనం కంపల్సరీ ప్రశ్నించాల్సిందే, వాళ్ళకి సేఫ్టీ రావాలి. న్యాయపరంగా వాళ్ళందరికీ ఏదైతే ఉందో తప్పకుండా బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి మేము రెమెడీ ఇప్పించడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాం.